అసలు బీసీల గురించే తెలుగుదేశం పార్టీ పుట్టింది అంటున్నారు. మరి అలాంటప్పుడు మీరు కులగణన ఎందుకు చేయలేదు? కులగణన చేస్తే బీసీలు ఎంతమంది సంఖ్య ఉంటారు? యాభై పర్సెంట్ ఉంటారా? నలభై ఎనిమిది పర్సెంట్ ఉంటారా? నలభై ఐదు పర్సెంట్ ఉంటారా? వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం వాళ్ళకి పదవులు ఇవ్వాలి కదా. వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం వాళ్ళకి రాజ్యాంగంలో అన్ని సగ హక్కులు కల్పించి విద్యా సంస్థల్లో కానీ లేదంటే ఉద్యోగాల్లో కానీ రిజర్వేషన్ కల్పించాలి కదా. అలాగే పెరిగిన జనాభా సంఖ్య ఎస్సీలు పదిహేను పర్సెంట్ ఉంటే అది ఇరవై పర్సెంట్కి వెళ్తుంటే వాళ్ళకి ఉద్యోగాలు కల్పించాలి కదా. మీరు తెలంగాణ ప్రభుత్వం కులగణన చేపట్టింది, మీరు ఎందుకు చేపట్టలేకపోతున్నారు? ఎంతకాలం బీసీలని వంచిస్తారు? బీసీలని వంచించే ముఖ్యమంత్రి పార్టీ ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఇది బీసీలందరూ తెలుసుకోవాల్సిన విషయం. కారణం ఏంటంటే బీసీలకి నేను చెప్తున్నాను, నేను చదువుకున్నప్పుడు బీసీలకి తిండి పెట్టేది గవర్నమెంట్, అంటే స్కాలర్షిప్స్లో ఫ్రీ మెస్ ఛార్జెస్ ఇచ్చేవారు. దాని తర్వాత మెస్ ఛార్జీలు కానీ డబ్బులు ఇచ్చేవారు. ఫీజు రియంబర్స్మెంట్ అన్నది ఎవ్వరు ఇవ్వలేదు. ఈవెన్ ఎన్టీ రామారావు బీసీల గురించి పెట్టిన పార్టీ అన్న తెలుగుదేశం హయాంలో ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవ్వలేదు. ఎప్పుడూ కూడా బీసీలకి ఫీజు రియంబర్స్మెంట్ అన్న సౌకర్యం అన్నది లేదు. ఓన్లీ రెండు వేల నాలుగులో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత, నేను కూడా వచ్చిన తర్వాత మాత్రమే రాజశేఖర్ రెడ్డి గారు బీసీలకి ఫీజు రియంబర్స్మెంట్ అన్నది ప్రవేశపెట్టారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పీజీలకి తీసేశారు. కాబట్టి డిగ్రీలో కానీ ఈ రోజున ఇస్తున్న ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారి నుంచి వచ్చింది కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీకి దక్కే ఘనత. బీసీల విషయంలో కాంగ్రెస్ పార్టీ చేసిన న్యాయం బీసీలకి మేము హీరోస్ కింగ్స్ అనుకుని చెప్పుకునే ఏ పార్టీ, చంద్రబాబు నాయుడు కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి కానీ, వీళ్ళిద్దరూ కూడా బీసీలని అన్యాయం చేశారు తప్పితే ఎవరు కూడా న్యాయం చేయలేదు.